నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. దేశం కోసం సేవ చేయాలి అనుకోవటం చాలా మంచి విషయం. అందులోనూ ఆ అవకాశం రావటం ఒక గొప్ప వరమనే చెప్పాలి. సో ఇప్పటికీ మనం చూస్తూ ఉంటాం, కొన్ని వృత్తులు చాలా ఛాలెంజెస్గా ఉంటాయి. ఓన్లీ కెరియర్ కోసం, జీతం కోసం పనిచేసేవి కాదు. ఆత్మ సంతృప్తి అంటారు కదా, జాబ్ సాటిస్ఫాక్షన్ అనేటప్పటికీ చాలా వరకు మనం చూడొచ్చు. సైనికులు వాళ్ళ వాళ్ళ వీరోచిత పోరాటాలు చూస్తూనే మనకి కూడా రోమాలు నిక్కపొడుస్తాయి. ఆ స్థాయిలో వాళ్ళ వర్క్ స్టైల్స్ ఉంటాయి. సో చాలా వరకు వాళ్ళు ఆ జాబ్స్ సాధించడానికి ఎన్ని సాక్రిఫైస్ చేస్తారో, ఎంత కమిటెడ్గా ఉంటారో, జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా ఎన్నో ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ అదంతా ఇష్టపూర్వకంగానే కేవలం దేశానికి సేవ చేయడం కోసమే. ఈరోజు మనతో పాటు భరత్ గారు ఉన్నారు. బిఎస్ఎఫ్లో హెడ్ కానిస్టేబుల్గా ట్వంటీ ఫోర్ ఇయర్స్ పాటు తన సేవలు అందించి కేవలం ఫ్యామిలీ కోసమే ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఆయనతో మాట్లాడి అసలు బార్డర్లో వాళ్ళు వర్క్ చేసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్లు ఎలా ఉంటాయి మనం కూడా ఒకసారి తెలుసుకుందాం. నమస్తే భరత్ గారు.
నమస్తే madam.
So thank you so much అండి, ఫుల్ బిజీగా ఉన్నా కూడా మళ్ళీ మాకు, ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ పాటు మీరు సర్వీస్ చేసి, కేవలం నాకు తెలుసు ఆల్రెడీ మీ ఫ్యామిలీ హిస్టరీ, కేవలం కుటుంబానికి కూడా మన సర్వీస్ నీడ్ అని చెప్పి గ్రహించి మీరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు.
Okay madam. Thank you. అవును మేడం.
సో అది కూడా హ్యాపీ అనిపించింది నాకు.
అవును.
దేశానికి సేవ చేయడం ఎంత బాధ్యత, కుటుంబ బాధ్యత కూడా అదే స్థాయిలో ఉండాలి. సో మీరు చెప్పండి, ఇప్పుడు మేము అనుకుంటూ ఉంటాం ఇంతే కదా అంతే కదా అని అనుకుంటూ ఉంటాం కొన్ని జాబ్స్ చూస్తే. బట్ దేశానికి సర్వీస్ చేయాలి, ఒక సైనికుడిగా ఉండాలి అంటే చాలా సాక్రిఫైస్ చేస్తారు మీరు. సో మీ వర్క్ స్టైల్ ఎట్లా ఉంటుంది మీరు పని చేసే చోట?
మేడం ఫస్ట్‌లీ ఏంటంటే మనం భర్తీ అవ్వడానికి చాలా కష్టపడాలి మేడం ఫస్ట్ వన్. తర్వాత నెక్స్ట్ మనం భర్తీ అయిన తర్వాత ఆహ్, మనకి ఆల్రెడీ ఫిజికల్ ఉంటది. ఇప్పుడు ఫైవ్ కిలోమీటర్ రన్నింగ్ కూడా ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేశారన్నమాట. మనం భర్తీ అవ్వాలంటే నేను ఫస్ట్ టెన్త్ చేసేవాడు క్వాలిఫికేషన్. ఇప్పుడు ఇంటర్మీడియేట్ పెట్టాడన్నమాట. ఇంటర్మీడియేట్ తర్వాత ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ తర్వాత ఈవెంట్స్ ఉంటాయన్నమాట. హై జంప్, లాంగ్ జంప్ అలాంటి దాంట్లో అన్ని క్వాలిఫై అయితే మెరిట్ సర్టిఫికేట్ వస్తదన్నమాట. దాన్ని బట్టి ఏంటంటే మామూలుగా దాన్ని బట్టి బీఎస్ఎఫ్‌కి పోవాలా, సీఆర్‌పీఎఫ్ మనం మనం టిక్ పెట్టుకున్న దాన్ని బట్టి ఉంటది మేడం ఫస్ట్. మనం మనం దేని టిక్ పెట్టుకుంటే దాన్ని బట్టి ఫస్ట్ సీఎస్ఎఫ్‌కి ఇస్తాడు. తర్వాత నెక్స్ట్ మనం బీఎస్ఎఫ్, సీఆర్‌పీఎఫ్, సీఆర్‌పీఎఫ్ ఏదైనా దాన్ని బట్టి ఇస్తాడు మేడం. దాన్ని బట్టి మనకు కా కాల్ లెటర్ వస్తది. కాల్ లెటర్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే వెంటనే మనం జాయిన్ అవుతాం.
ఓకే.
జాయిన్ అయిన తర్వాత అక్కడికెళ్ళిన తర్వాత అందరూ అంటే వెళ్ళగానే టోపీల్లా తీసేస్తారన్నమాట. అంటే మెస్టిన్ పెట్టి
ఎందుకండి హెయిర్ మీసాలు ఎందుకు అట్లా?
అంటే మేడం అప్పుడు అంటే అక్కడికెళ్ళిన తర్వాత స్టైల్ చూపించడం కోసం మనం దేశం సేవ చేయడం కోసం వెళ్తాం కాబట్టి స్టైల్ చూపించడానికి లేకపోతే ఇంకేదో చూడడానికి కాదు కదా!
హ్మ్.
ఇలా పెడితే మస్టిన్‌లా ఉంటదన్నమాట. అది పెట్టిన తర్వాత ఇలాగ మొత్తం రేజర్‌తో గీసేస్తారన్నమాట.
హ్మ్.
దీని తర్వాత హాఫ్ హ్యాండ్స్ ఇస్తారు. తర్వాత నెక్స్ట్ దాంతో పాటు వర్కింగ్ చేస్తారు. తర్వాత హ్మ్, తర్వాత ఎఫ్‌పిటి చేస్తారన్నమాట.
హ్మ్.
ఉదయాన్నే పీటీ ఉంటది. పీటీ అయిపోయిన తర్వాత వారానికి ఒక రోజు ఎఫ్‌పిటి ఉంటదన్నమాట. దాంట్లో ఫోర్టీన్ ఐటెమ్స్ చేసుకోవాలన్నమాట.
హ్మ్.
అంటే ఫోర్టీన్ ఐటెమ్స్ అంటే మెస్టిన్ అంటే యుద్ధానికి ఎలాగ మనకు మనం ఎలాగ అక్కడ సాటిస్ఫై చేయాలో అలాగా సేమ్ టు సేమ్ ఇది కూడా అంతే అన్నమాట.
హ్మ్.
అంటే ఏదైనా యుద్ధం వస్తే అప్పుడు ఏం చేస్తారని చెప్పేసి దాంట్లో నా అంటే ఫ్రై ఫిన్ ఇస్తాడు చెప్పండి, దాన్ని మ్యాగీ పెడతారన్నమాట.
హ్మ్. హ్మ్.
మ్యాగీ నెక్స్ట్ ఏం చేయాలంటే మామూలుగా షూస్, లేస్, తర్వాత సాక్స్‌లు అన్నీ కలిపి ఫోర్టీన్ ఐటెమ్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
ఫోర్టీన్
సో ఈ ఫోర్టీన్ ఐటమ్స్‌ని మీరు క్యారీ చేస్తారు.
ఆ! క్యారీ చేయాలి. అంటే దాంతో పాటు త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ అన్నమాట.
హ్మ్. హుహు.
దాన్ని మన టైము మనం ఎక్సలెంట్, తర్వాత వెరీ గుడ్, గుడ్ ఉంటుంది.
హ్మ్. హుహు.
గుడ్ తర్వాత వస్తే సాటిస్ఫాక్షన్ ఫెయిల్ అన్నమాట.
హ్మ్.
మాక్సిమం ఇప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే మాకు ట్రైనింగ్‌లో మాత్రం ఎక్సలెంట్, వెరీ గుడ్ లాస్ట్ అన్నమాట.
హ్మ్.
గుడ్ గుడ్ తీయడమాట.
హ్మ్.
దాన్ని బట్టి ఏంటంటే ఫిజికల్ లాస్ట్ టైం మాకు ప్లాటూన్ కమాండ్ టెస్ట్ ఉంటుంది, కంపెనీ కమాండ్ టెస్ట్ ఉంటుంది, ఫైనల్ టెస్ట్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
అలాగే పన్నెండు నెలలు కష్టపడి, అదే పదకొండు నెలలు అవుతే పన్నెండు నెలలు కమాండో ట్రైనింగ్ ఉంటుంది.
హ్మ్. హుహుహు.
ఆ కమాండో ట్రైనింగ్ అంటే మనకి మామూలుగా త్రీ త్రీ వాల్స్ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ పైన ట్వంటీ కిలోమీటర్ అదే ట్వంటీ మీటర్ ఫిట్ నుంచి అక్కడి నుంచి మనం పైనుంచి జంప్ చేయవలసి ఉంటుంది.
ఓకే.
రోప్ మన వర్టికల్ రోప్ ఉంటుంది అన్నమాట. వర్టికల్ రోప్ అది అంటే ఇరవై ఇరవై ఐదు మీటర్స్ వరకు ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అది పట్టుకొని మనం చేయాలన్నమాట. రో రోల్ చేసుకొని వెళ్ళాలన్నమాట.
హుహు.
అలాగే చేసిన తర్వాత అలాగే వెళ్ళి మళ్ళీ రోల్ చేసుకొని రావాలి వెంటనే అన్నమాట.
హ్మ్. యెస్.
ఇవన్నీ ఉంటాయి మేడం.
హ్మ్. సో జనరల్‌గా సైనికులు అనేటప్పటికి ఆహ్, మీరు యూనిఫార్మ్‌లో ఉంటే గుర్తించడం వేరు. అది ఎలాగో తెలిసిపోతుంది. మేమందరం గౌరవి గౌరవించాలి అని అనుకుంటాం. But physical strength, hair cut, మీసాలు బట్టి బోర్డర్‌లో పనిచేస్తున్నారు వీళ్ళని తెలిసిపోద్ది. సో దీనికి ఏమైనా క్రెడిబిలిటీ ఉంటుందా?
ఉంటుంది మేడం. ఏంటంటే మాకు దానికోసం మీసాలు ఉన్నాయనుకో మేడం, అంటే మాకు అంటే ఫిఫ్టీ రూపీస్ ఇస్తాడనమాట దానికి.
హ్మ్.
అంటే మీసాలు మెయింటెనెన్స్‌కి.
హుహు.
మీసాలు మెయింటెనెన్స్‌కి అంటే మనకి మన మన భగత్ సింగ్ గారు ఎలాగే మీసాలు ఇచ్చేస్తారు, దాన్ని కూడా మెయింటెనెన్స్ కోసం ఇస్తారు ఫిఫ్టీ.
ఓకే. ఆహా! అ అలా ఉన్న వాళ్ళకి ఆ షేప్ ఉంటేనేనా?
అది కూడా సీఓ సార్కి మనం లెటర్ రాసుకోవాలి, సార్ మీసాలు పెంచుతామని చెప్పి పర్మిషన్ తీసుకోవాలి.
హుహు.
ఒకవేళ గడ్డం పెంచాలన్నా మీసాలు పెంచాలంటే I mean మనం అయ్యప్ప మాల వేస్తాం కదా మేడం, మీకు తెలియదు కాబట్టి నేను చెప్తాను మేడం.
హ్మ్. అవునండి. యెస్.
అయ్యప్ప మాల వేస్తారు కదా, అయ్యప్ప మాల వేస్తున్న వాళ్ళు ఏంటంటే చెప్తారు, మామూలుగా సీఓ సార్ని పర్మిషన్ తీసుకోమంట.
ఇంట్రెస్టింగ్. హ్మ్. హుహు.
సార్ ఇలాగ మాకు అయ్యప్ప మాల వేస్తున్నాం సార్, ఇన్ని నలభై ఐదు రోజులు దీక్ష ఉంటుంది.
హ్మ్.
ఆ దీక్షలో మేము ఏం చేయాలంటే ఇలాగ మామూలుగా గడ్డ మామూలుగా చేసుకుంటాం, షేవింగ్ అంటే ఏంటంటే డిసిప్లిన్ మేడం.
పెన్ ఉంటది. షేవింగ్ చేసుకోవడానికి అవ్వదు.
డిసిప్లిన్ ఎక్కడైనా సరే డిసిప్లిన్, బట్ the boot అన్నీ డిసిప్లిన్గా ఉండాలి.
హ్మ్. హుహుహు.
అంతే ట్రైనర్ సోల్జర్స్ అంటారన్నమాట వాళ్ళు.
హ్మ్.
అది మేడం.
యెస్. సో మీరు మీసాలు పెంచాలి అనుకుంటున్నాం సార్ అనేటప్పటికి కూడా మీరు పర్మిషన్ పెట్టుకోవాలి.
అలా అని కాదు, అంటే ఏంటంటే పెద్ద అంటే క్వార్టర్ గార్డ్స్ అలా ఉంటాయి కదా మేడం.
హ్మ్. హ్మ్.
క్వార్టర్ గార్డ్స్ అంటే క్వార్టర్ గార్డ్లో ఉంటే దాన్ని బట్టి మనం అంటే మనం అప్లికేషన్ రాసుకోవాలి, పెద్ద పెద్ద మీసాలు పెంచాలంటే ఇలాగని చెప్పేసి పర్మిషన్ తీసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. సో దానికొక మెయింటెనెన్స్‌కి అలవెన్స్.
అలవెన్స్ వస్తుంది మేడం.
ఓహ్!
రమ్ అలవెన్స్ వస్తుంది. అలాగే అంటే సిగరెట్ ఉంటాయి కదా మేడం, అవి అలవెన్స్ కూడా ఇస్తారన్నమాట ప్రతి దానికి కూడా.
హ్మ్. హుహుహు. ఓకే. సో ఇప్పుడు ఆహ్, సీజనల్ చేంజెస్‌ని మేము తట్టుకోలేము. ఫుల్ ఎండైనా భయపడిపోతాం. అమ్మబాబోయ్! మాడిపోతున్నామని. మంచి చలిగా ఉన్నా కూడా వణికిపోతూ ఉంటాం. బట్ మీరు ఫుల్ ట్రైన్డ్. కానీ అక్కడికెళ్ళాక మీ ఫుడ్ హ్యాబిట్స్ గానీ, కొన్ని కొన్ని సార్లు మీరు ఫుడ్‌కి చాలా ప్రయారిటీ తక్కువ ఉంటుంది గదా! ఎట్లా అండి కుకింగ్ గాని ఎట్లా ఉంటుంది?
మేడం ఫస్ట్ వన్ ఈ డ్రెస్ వేసుకున్నాను అనుకోండి మేడం, ఈ డ్రెస్ ఉంటుంది కదా మేడం, చాలా థిక్‌గా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఇది ఎండైనా వేసుకోవాలి, వర్షమైనా అదే ఎండైనా వర్షమైనా వేసుకోవాలి.
Any season.
ఏదైనా సరే మనం దీంతో జర్నీ చేయాలన్నమాట.
హ్మ్.
డ్రెస్‌తో పాటు మన ఫ్యామిలీని వదిలేయొచ్చు కానీ దీన్ని వదలకూడదు. రైఫిల్ ప్లస్ వర్దీని వదలకూడదన్నమాట.
హ్మ్.
మనం ఎండ వస్తుందని చెప్పేసి మనం డిస్ అన్‌డిసిప్లిన్‌గా వెళ్ళకూడదు.
హ్మ్.
మళ్ళీ ఫుడ్ అన్నారా, వాళ్ళు అంటే రోజుకో ఐటెమ్ ఉంటదన్నమాట.
హుహు.
టైమ్ టేబుల్ ఉంటది. ఈరోజు మార్నింగ్ గుడ్డు, చపాతీ అంటే కంపల్సరీ మెన్యూలో అది ఉంటే మొత్తం టోటల్ బీఎస్ఎఫ్‌లో అదే ఉంటది.
హ్మ్.
నేను వేరే మార్చేస్తా ఉండదన్నమాట.
హ్మ్.
మళ్ళీ మంగళవారం ఉంటది కదా మేడం. మంగళవారం నుంచే మామూలు పీర్ బాబా డే ఉంటదన్నమాట. మంగళవారం నీసు అనేది వండరు.
హుహు.
అదే మంగళవారం హనుమాన్జీ జయంతి అంటారు.
హ్మ్.
అదే లక్షవారం అయితే మళ్ళీ హను పీర్ బాబా అని చెప్పేసి ఇచ్చేస్తారు మేడం.
హుహు.
అలాగంటే టూ టైమ్స్ ఉంటదన్నమాట. మళ్ళీ చికెన్ అంటే మధ్యాహ్నం పూట ఇప్పుడు ఇన్నాళ్ళు సాయంత్రం ఉండేదన్నమాట.
హ్మ్.
ఎందుకంటే హార్ట్ అటాక్ కేసెస్ అవి వస్తున్నాయని చెప్పేసి మధ్యాహ్నం టైం ఇప్పుడు అది చేంజ్ చేశారు మేడం.
హుహుహు.
ఆ ఫుడ్ టైం మాకు ఫుడ్ మాత్రం మాకు అంటే మూడు వేల ఏడు వందల వరకు ఇస్తారు మేడం ప్రతి అంటే దాన్ని బట్టి మనకి మెస్ కమాండర్ ఒకళ్ళు చునావ్ చేస్తారన్నమాట.
ఓకే. హ్మ్.
ఒకళ్ళు ఎంచుకున్న తర్వాత వీళ్ళందరూ ఏంటంటే మొత్తం అందరి అమౌంట్ అంత ఎంత హండ్రెడ్ మెంబర్స్ అంటే ఒక్కొక్క దాంట్లో మాకు మాకు హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్‌లో అయితే మేడం పన్నెండు వందల ఐదు మంది ఉంటారు madam.
హుహు.
Battalion head quarter strength.
హుహు.
అలాగే కంపెనీస్‌లో అయితే one thirty seven one thirty seven అలాగ ఉంటాయన్నమాట.
హ్మ్.
Alpha, Bravo, Charlie, Delta, Echo, F, G
హ్మ్. cadres అండి ఇవి?
ఆ! అలా ఉంటే జీ కంపెనీ వరకు ఉంటాయి మేడం.
ఓహోహో! ఓకే.
ఒక దాంట్లో వన్ థర్టీ సెవెన్ అంటే స్ట్రెంత్ ఉంటారన్నమాట అలాగా.
హ్మ్. హుహు.
ఆ విధంగా ఉంటారన్నమాట. అలాగే మాకు మాకు సపోర్ట్‌గా ఏంటంటే హెడ్ క్వార్టర్ అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మా తల్లిదండ్రులకి ఎలాగ చైల్డ్‌కి ఎలాగ మదర్, ఫాదర్ వీళ్ళు కూడా మా అందరూ కూడా ఏంటంటే హెడ్ క్వార్టర్ ఉంటదన్నమాట. హెడ్ క్వార్టర్‌లో శివ సార్ ఉంటారు.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ టూ సార్ వీళ్ళందరూ ఉంటారన్నమాట.
హుహు.
అంటే వాళ్ళు చార్జ్ తీసుకుంటారన్నమాట. సెలవుకి వెళ్ళాలన్నా సరే మేమందరూ సంతకాలు పెట్టించుకొని వెళ్ళాలి మేడం.
హుహు.
అంటే ట్వంటీ సంతకాలు అంటే ఏంటంటే అన్నీ క్లియర్‌గా అంటే అది చెప్పాను కదా మేడం, డిసిప్లిన్ ఎలా పడితే అలా పెట్టు వెళ్ళిపోవడానికి అవ్వదన్నమాట.
హ్మ్. ఓకే.
ఒకవేళ మీరు అడగొచ్చన్నమాట. ఎవరైనా చనిపోతే ఎలాగా ఎలాగ వెళ్తారని మీరు అనుకోవచ్చన్నమాట. ఎవరైనా చనిపోతే నెక్స్ట్ ఇక్కడి నుంచి ఫోన్ చేసినా నెక్స్ట్ కాల్ వచ్చిన ఫస్ట్‌లో లెటర్స్ వచ్చాయి మేడం.
హ్మ్. హ్మ్.
ఆహ్, టెలిగ్రామ్స్ వచ్చాయి. అప్పటి నుంచి తెలుస్తది.
మీరు ఏ ఏజ్‌లో ఎళ్లారండి?
మేడం ట్వంటీ ఇయర్స్‌కి వెళ్ళాను మేడం నేను.
ట్వంటీ ఇయర్స్‌కి.
హ్మ్. ట్వంటీ ఇయర్స్.
సో, అప్పటికి కుటుంబాన్ని అన్ని వదలడం అనేది మంచి టీనేజ్ కదా!
ఆ! మేడం
అట్లా ప్రిపరేషన్ గట్టిగా ఉండాలి.
ఆ! అది మేడం. అందరూ ఇంకోటేంటంటే అందరూ ఎళ్లి నెక్స్ట్ మనకు బయట కనబడేది ఏంటంటే అందరూ సెంట్లు కొట్టుకొని ఇటు నుంచి అటు నుంచి రోడ్డంతా తిరుగుతుంటే అనుకుంటాం.
హ్మ్.
హ్యాపీగా ఏంది సెలవులో ఉన్నా సరే జీతం వస్తుందని మనం అనుకుంటాం.
హ్మ్.
కానీ ఒక్కరోజు చేయడం కూడా చాలా కష్టం మేడం.
హ్మ్.
ఎందుకంటే హ్మ్, ఇరవై నాలుగు గంటల్లో మాక్సిమం ఒక పదమూడు, పద్నాలుగు గంటలు డ్యూటీ చేయాలి మేడం.
హ్మ్.
ఆహ్, డ్రెస్ వేసుకొని ఉండాలి. డ్యూటీ రాత్రప్పుడు కూడా చేంజ్ చేయడానికి అవ్వదు మేడం.
హ్మ్.
ఆహ్, క్విక్ రియాక్షన్ టీమ్ ఉంటది. అంటే ఎవరైనా చొరబడతారు. నెక్స్ట్ రెడీగా ఉంటారు. మాకు అంటే ప్రికాషన్ బాగా తీసుకుంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనం వాళ్ళు ఆళ్ళే కాపాడుకున్నప్పుడు ఇంకెందుకని చెప్పేసి పడుకోవడానికి వచ్చారేంటి, లేకపోతే ఇచ్చేయడానికి వచ్చారేంటి అని ఫిజికల్ అలాగ ఉంచుతారు.
అంతే కదండీ. హ్మ్. కంప్లీట్‌గా డె డెడికేషన్, డిసిప్లిన్.
ఆ! Discipline madam.
హ్మ్.
డెడి డెడి డిసిప్లిన్ ఉంటదన్నమాట. కంపల్సరీ డిసిప్లిన్ ఫాలో.
హ్మ్. హ్మ్.
డిసిప్లిన్ లేకపోయిందనుకోండి మనకు మాకు పిట్టేయిస్తారు.
హ్మ్.
ఆ! పిట్టేయిస్తారు. అలాగే మాకు మాకు శివ సార్ దగ్గరికి వెళ్ళారనుకోండి, శివ సార్ మూడు బ్యాడ్ ఏంటి అలా అంటుంటే మాకు డిస్మిస్ కూడా చేస్తారు మేడం.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, క్రమశిక్షణ చర్యలు కిందన ఉంటుంది.
క్రమశిక్షణ తీసుకుంటారు మేడం. హ్మ్.
ఓకే. సో, ఇప్పుడండి ఆహ్, మంచు పర్వతాలు అట్లాంటి ప్లేసెస్‌కి వెళ్ళినప్పుడు, రిస్ట్రిక్టెడ్ ఏరియాస్‌కెళ్ళినప్పుడు ఏమేమి క్యారీ చేస్తారు? ఫుడ్ గాని ఆహ్, ఎట్లా అవుతుంది అక్కడ మీ మెయింటెనెన్స్?
మేడం మంచి పాయింట్ అడిగారు మేడం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే మామూలుగా మనం మనం తీసుకెళ్తున్నాం స్నో బూట్స్ ఉంటాయి మేడం.
హ్మ్.
స్నో బూట్స్ అంటే ఇంతవరకు ఉంటాయి మేడం.
ఓకే.
అంటే ఇంతవరకు బరువు ఉంటాయి మేడం.
చాలా బరువుగుంటాయి అనుకుంటా. హ్మ్.
బరువు ఉంటాయి, ఒకటి రెండున్నర కేజీలు అలా ఉంటుంది మేడం.
హ్మ్.
ఒకటి మంచులు వెళ్ళి నెక్స్ట్ ఇలా తీసుకుంటూ మనం మూవ్మెంట్ చేస్తుంటారు అనమాట. ఎంతవరకు స్నో బూట్ ఉంటుంది, దాంట్లో మంచు వెళ్ళిపోతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
మంచు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఏం చేయాలి, ఇంకోటి క్యారీ మనకి ఏంటంటే ఒక స్టిక్ ఉంటుంది కంపల్సరీ.
హ్మ్.
స్టిక్ ఎందుకంటే మనం మన మంచుని ఎక్కడ గొయ్యి ఉందా లేదని చూసి దాన్ని మూవ్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట.
హుహు.
దాంతోపాటు ఇంకోటంటే మనకి ఉంటాయి కదా మేడం, మనకి రేషన్ వారానికి ఒక రోజు కిందకు వస్తాం అన్నమాట.
హ్మ్.
దానికి డ్రై రేషన్ ఉంటుంది మేడం.
హుహు.
డ్రై రేషన్ తీసుకెళ్తుంటాం అన్నమాట.
హ్మ్. అంటే ఏంటి ఏముంటాయండి?
డ్రై రేషన్ అంటే మనం ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి అవి డ్రై రేషన్ ఎండి ఎండబెట్టిస్తారన్నమాట.
హ్మ్.
అంటే ఒక కంపెనీ నుంచి వస్తాయి అవి.
హ్మ్. హుహుహు.
అంటే మాకు మహారాష్ట్ర ఉండదు.
హ్మ్.
ఎప్పుడైతే మేము వెళ్ళిపోతాం శ్రీనగర్ ఎక్కడికి వెళ్ళిపోతాం కదా, ఎల్ఓసి ఎక్కడికి వెళ్ళిపోతే ఆర్మీ రేషన్ మేము తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్మీ వాళ్ళు ఇస్తారన్నమాట మాకు.
హ్మ్. సో, ఇవన్నీ కుకింగ్ చేసుకునే సిస్టమ్ ఉంటుందా అక్కడ?
కుకింగ్ అంటే మేము మేము ఎవరంటే చేయరు మేడం.
ఏది? హ్మ్.
దానికి మా ట్రేడ్ మ్యాన్స్ ఉంటారు మేడం.
హ్మ్.
అంటే ఒక ప్రతి ఒక్క దీనికి డ్రైవర్ అనగా నెక్స్ట్ ట్రేడ్ మ్యాన్స్ అనగా వేరే వేరేగా ఉంటారు మేడం.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు ఏం చేయాలి, అక్కడికి వచ్చినా సరే వాళ్ళ డ్యూటీ అదే చేయాలన్నమాట.
హ్మ్.
నెక్స్ట్ అది కాక మళ్ళీ నైట్ డ్యూటీ కూడా చేయిస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళ డ్యూటీ అయిపోయిందని నాకు అది ఉంది. మేము ఆల్రెడీ మేము డ్యూటీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి వెళ్ళాం, బయట ఆపరేషన్కి వెళ్ళాం అనుకున్నాం. ఒకసారి ముప్పై ఆరు గంటలు అవుతుంది, ఒకసారి నాలుగు రోజుల నుండి కూడా వస్తాం అన్నమాట.
హ్మ్.
సెవెంటీ టూ అవర్స్ కూడా వెళ్ళేసి వస్తాం అన్నమాట.
హ్మ్.
వెళ్ళిన అటు నుంచి వస్తాం. వచ్చిన తర్వాత కూడా మీకు ఇప్పుడు వచ్చాము, మేము చేయలేము సార్, మీకు సివిల్ ఏంటంటారంటే ఇప్పుడు మనకి నేను అలసిపోయింది సార్ తగ్గ అనేసి అంటుంటారు కదా, మాకు అలాగ అవ్వదు అన్నమాట.
హ్మ్. హ్మ్.
కంపల్సరీగా మీరు ఏంటంటే డిసిప్లిన్, మీరు వెళ్ళాలంటే వెళ్ళాలి.
హ్మ్.
మాకు వెళ్ళే ముందు మాకు సైన్ చేసి
నేను ఇన్ని అవర్స్ పని చేశాను, నేనే ఎక్కువ పని చేశాను అట్లాంటివి కుదరవు అసలు.
అలాగ ఉండదు.
హ్మ్.
ఇంకోటి ఏంటి, అప్పుడు రేషన్ వచ్చింది అనుకోండి, రేషన్ వస్తే మేమే క్యారీ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు రేషన్ అంటే రేషన్ వస్తుంది, అమ్యునేషన్ వస్తుంది.
హ్మ్.
అమ్యునేషన్ అంటే ప్రతి దీనికి అమ్యునేషన్ ఎంత ఉందో మన దాని చెకింగ్స్ ఉంటాయి, అన్నీ చెకింగ్ చేసి నెక్స్ట్ కిట్ బ్యాగ్ వేసుకొని, కిట్ బ్యాగ్ పిట్ ఉంటుంది మేడం, పిట్ బ్యాగ్ పిట్ బ్యాగ్ తీసుకుంటూ మనం పైకి క్యారీ చేసుకుంటూ వెళ్ళాలి మేడం.
హుహు. హ్మ్. యెస్.
ఎలా ఉన్నా మళ్ళీ కిందకు వచ్చి ఇంటర్వ్యూ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి.
హ్మ్.
మళ్ళీ వెళ్ళే ముందు ఎఫ్పిటి చేయాలి మేడం.
హ్మ్.
ఫిజికల్ చూస్తారన్నమాట. ఫిజికల్ చూసిన తర్వాత అప్పుడు మాకు పాస్ అయితేనే పంపిస్తారు, లేకపోతే పంపించరు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు అడ్వర్‌టైజ్‌మెంట్‌లో చూసినట్టు రెండు నిమిషాల్లో తయారైపోయే మ్యాగీ, అదే మీరెక్కువ ప్రిఫర్ చేస్తారని విన్నాను. ఎందుకంటే అంత టైమ్ ఉండదు. తినే అంత టైమ్ ఉండదు. కుకింగ్‌కి అంత టైమ్ ఉండదు అని. అది ఇది ట్రూ?
మేడం అది మ్యాగీ మ్యాగీ అనేసి అంటే మ్యాగీ మామూలు యాక్చువల్లీ ఎక్కడికి ఆపరేషన్ అక్కడ వెళ్తేప్పుడు వేడి నీటి వేడి నీటి కిందన అదే కర్పూరం అది చెప్పాను కదా మామూలు కర్పూరం ఉండే ఆ కింద మెస్టిన్ ఉంటుంది చెప్పాను కదా మేడం.
<clears throat> హ్మ్. హ్మ్. ఏం చేస్తారు అట్లా? ఎట్లా కుక్ హ్మ్.
మాకు ఎప్పుడు మెస్టిన్ కంపల్సరీ ఉంటుంది అన్నమాట. అంటే మాకు మాకు ప్లేట్ మాకు ప్లేట్ అది యూజ్ ప్లేట్ ఉంటుంది హెడ్ క్వార్టర్లో అయితే.
హ్మ్. హ్మ్. ఓకే.
మాకు మ్యాక్సిమం ఏం చేయడానికి డబ్బాలు అట్లా తిన్నాను కూడా మెస్టిన్ ఉంటుంది అన్నమాట.
హుహు.
యాక్చువల్లీ బయటకు వెళ్తే దాన్ని పెట్టి దాంట్లో వాటర్ వేసుకొని మరబెట్టి దాన్ని మ్యాగీ వేసుకొని మసాలా ప్యాకెట్ వేసి చేసుకొని తినేయడమే మేడం.
హుహు. హుహు.
మామూలుగా చేసుకున్న తర్వాత మాకు ఇంతని చెప్పి ఇస్తారన్నమాట ఆపరేషన్కి వెళ్తాడు అది.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి ఇంకా ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా మేడం, వాళ్ళు ఏమంటే మళ్ళీ ఎక్స్ట్రా పర్చేస్ చేసుకుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఆ టైంలో మనం స్ట్రెంగ్త్‌కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వటానికి ఫుడ్ మీద అంత ఫోకస్ చేయడానికి లేదు.
హ్మ్. మీ ఫుడ్ ఎంతైనా తీసుకోవచ్చు మేడం.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ మాత్రం కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
ఫిజికల్ మాత్రం కంపల్సరీ మస్ట్ అండ్ should ఉండాలి మేడం.
హ్మ్. యెస్. టైంలో మరి వా వాటర్ గాని, హీట్ అవంతా చాలా ఆహ్, మైనస్ డిగ్రీస్‌లో మెయింటైన్ అవుతూ ఉంటుంది కదా! ఎట్లా ఉంటుంది అసలు ఆ టైంలో?
మేడం మీరు మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు మెయిన్ వాటర్ ఉంటుంది కదా మేడం, వెనకన పిట్ వాటర్ బాటిల్ ఉంటుంది మేడం.
హ్మ్.
బ్యాక్ సైడ్ మాకు ఎఫ్పిటి చేసేటప్పుడు వెనకన వాటర్ బాటిల్ వన్ లీటర్ ఉంటుంది మేడం.
హుహు.
వన్ లీటర్ ఉంటే వన్ లీటర్ మనం యూజ్ చేసుకోనమాట. వన్ లీటర్ యూజ్ చేసుకోవాలి. నడు నడుని కట్టుకున్న తర్వాత అది యూజ్ చేసుకుంటే అది మాకు అయిపోయినా సరే దాన్ని కొంచెం కొంచెం తాగి ఇచ్చేసాను మేడం.
హ్మ్.
క్యారీ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట.
హ్మ్. హ్మ్. సో, ఇన్ని ఉంటాయి జనరల్‌గా. సో, ఒక ఒకవేళ మనకి వార్ మూమెంట్ ఉంది అంటే కొంత టీమ్‌ని క్విక్ రెస్పాండ్ అయ్యే టీమ్ అని చెప్పారు కదా!
జన్ ఉంటుంది.
సో, ఇంకాస్త డిఫికల్ట్‌గా ఉంటుంది మీ జాబ్ అనేది.
అవును మేడం. ఎందుకంటే హమేషా ఎప్పుడు మేము బార్డర్లో ఉంటాం కదా మేడం. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటే బార్డర్లో డ్యూటీ చేస్తాం మేడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే మేము చాలామంది తెలియదు కాబట్టి చెప్తాను, వ్యూవర్స్కి అందరూ చెప్తున్నాను. అదేంటంటే ఆర్మీ అనుకోండి మేడం, ఆర్మీ బార్డర్లో ఉంటారు మేడం, ఎక్కడో బ్యాక్ సైడ్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మేము twenty four hours into seven అంటే బార్డర్లో డ్యూటీ చేస్తాం.
సే బోర్డర్‌లో ఉంటారు.
దా సెలవుకి వెళ్ళినా అక్కడి నుంచి వెళ్తాం, వచ్చినా అక్కడికి వస్తాం
హ్మ్. ఎట్లా ఉంటుందండి బోర్డర్ దగ్గర అసలు యాక్చువల్లీ?
మేడం. బార్డర్ అనేసి అంటే ఫెన్సింగ్ మేడం, ఫెన్సింగ్ ఉంటుంది. ఫెన్సింగ్లో ఏంటంటే ఇప్పుడు దాని నుంచి ఉగ్రవాదులు అంటే కింద నుంచి కూడా వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
కింద నుంచి కూడా వచ్చేసి దానికి మళ్ళీ రేడర్స్, తర్వాత నెక్స్ట్ మీ పెట్రోలింగ్, మా vehicle patrolling, cycle patrolling.
హ్మ్.
Next border ఖాళీ ఉంచదు మేడం.
హ్మ్.
ఇటువైపు నుంచి వస్తే అటువైపు నుంచి రావాలి, అటువైపు నుంచి వస్తే మాకు టార్గెట్ ఉంటుంది అన్నమాట. ఇంత ఇన్ని ఎంతవరకు మీ రెస్పాన్సిబిలిటీ ఏరియా ఉంటుంది, ఆ రెస్పాన్సిబిలిటీ అంత మొత్తం అంతా మేము కవర్ చేసుకుంటూ వెళ్ళాలి మేడం.
హ్మ్. ఓకే. ఓకే. ఒక టెరిటరీకి అంతటికి మీది ఈ జోనర్.
దాంతో
సో, దానికి రెస్పాన్సిబిలిటీ మీరే అని ఆహ్, ఇచ్చేసి
పదిహేను వేల కిలోమీటర్ మా బార్డర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మేడం ఇండియా మొత్తం అంతా.
హ్మ్.
అంటే దీనికి ఎంత పాకిస్తాన్ నుంచి నాలుగు వేల ఐదు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట. ఇది అంటే మా డిస్టెన్స్ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అలా అన్నమాట మొత్తం.
యెస్.
అలా మొత్తం అంతా బార్డర్ అంతే అనమాట.
హ్మ్.
ఎల్ఓసి కూడా అంతే. ఎల్ఓసి అంటే లైన్ లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు, ఒకటి ఫెన్సింగ్ ఉంటుంది అన్నమాట.
ఓకే. హ్మ్.
ఫెన్సింగ్ ఉండనప్పుడు వాళ్ళు ఏంటంటే చేస్తారు, సిక్స్త్ ఫైర్ చేస్తుంటారు అనమాట. అంటే అటువైపు నుంచి ఎవరు మీ వాళ్ళు రాకూడదు, మీ ఒకళ్ళు వెళ్ళినట్టయితే అంటే ఇప్పుడు ప్లేన్గా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
లైన్ ఆఫ్ కంట్రోల్ ప్లేన్ ప్లేన్గా ఉంటే ఫైరింగ్ చేస్తాడు, అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఫైర్ చేస్తాడు. ఎవరైనా వెళ్తే గోళీలు తగులుతాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే సిక్స్త్ ఫైర్ చేస్తారు మేడం.
హ్మ్. అసలు వాళ్ళకి మనకి నో కమ్యూనికేషన్స్ ఇంక అట్లా ఏముండదు అక్కడ.
ఆహా, మీరు అడగొచ్చు మేడం. ఏంటంటే ఫ్లాగ్ మీటింగ్ ఉంటుంది మేడం.
హ్మ్. అంటే కొన్ని సినిమాల్లో ఒక్కొక్క రకంగా చూపిస్తూ ఉంటారు. అందుకని ఇన్ని డౌట్స్ వస్తున్నాయి మాకు.
అది కాదు మేడం, ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు అక్కడ మామూలుగా సివిలియన్ ఉన్న ఉంటారు కదా మేడం, వాళ్ళ సమస్య వస్తే ఎవరు చెప్తారు? మాకే చెప్తారు. అక్కడ మేము బార్డర్ పోలీస్ అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మాకే చెప్తారు మేడం.
హ్మ్.
వాళ్ళ ఆవులు చేసి అటువైపు వెళ్ళిపోయాయి అనుకోండి మేడం, అప్పుడు మేము ఫ్లాగ్ మీట్ వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళడానికి అవ్వదు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి దానికి ఒక గేట్ ఉంటుంది మేడం. గేట్ కింద ఎన్ని కిలోమీటర్ దానికి సీలేసి ఉంటుంది.
హ్మ్.
చాలా పెద్ద గేట్లు ఉంటాయి మేడం.
హుహు.
అంటే ఒక మ్యాక్సిమం ఒక పదిహేను అడుగుల వరకు గేట్లు ఉంటాయి, అంత పెద్దగా ఉంటాయి మేడం.
హుహు.
బార్డర్ పెద్ద దీని నుంచి ఉంటే అక్కడ మేము గేట్ ఓపెన్ చేసి నెక్స్ట్ పలానా ఫ్లాగ్ మీటింగ్ పలానా టైం అని వాళ్ళకి నోటిఫికేషన్ పంపించి పంపిన తర్వాత వాళ్ళు ఏం చేయంటే సరే ఓకే రేపు ఈ టైంకి మనం చెప్తాం మేడం.
హుహు.
ఇప్పుడు మన ఇప్పుడు మనం ఇప్పుడు పాకిస్తాన్ అనుకోండి, మనకంటే మన మనకు నాలుగు అయితే వాళ్ళకి మా- మామూలుగా వాళ్ళకి మనకంటే తక్కువ కదా మేడం వాళ్ళకి, వాళ్ళకి మూడున్నర అవుతుంది అన్నమాట.
హ్మ్.
అలాగన్నమాట.
హ్మ్.
దాన్ని బట్టి మనం టైం చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని పలానా దినం మీటింగ్ అని చెప్పి ఇలాగ మాకు సమస్య ఇలాగ వచ్చిందని చెప్పేసి చేస్తాం మేడం.
ఓకే.
ఉమ్.
సో వాళ్ళ సివిలియన్స్ మనల్ని కమ్యూనికేట్ అవుతారు వాళ్ళకి ఏదైనా ఇష్యూ రేజ్ అయినప్పుడు?
ఆ, అలాగా సివిలియన్స్ అవును, వాళ్ళ సమ- వాళ్ళ రేంజర్స్ చెప్తారు.
ఆ! <clears throat> హ్మ్.
వాళ్ళ సమస్య ఉంటే మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఎలా ఉంటే వాళ్ళ రేంజర్స్ ఉంటారు, పాకిస్తాన్ రేంజర్స్ ఉంటారు.
<clears throat> హ్మ్.
అలాగే వాళ్ళ ఆర్మీ ఉంటుంది, మన మన ఆర్మీ కూడా ఉంటుంది. మన ఆర్మీ అంటే మేము ఉంటా మేము ఉంటామట. వాళ్ళు చిన్నది కాబట్టి వాళ్ళు ఏంటి పక్క పక్కన ఉంటారు అనమాట.
హ్మ్.
మనది పెద్దది కాబట్టి ఫస్ట్ బిఎస్ఎఫ్ ఉంటాం, తర్వాత నెక్స్ట్ వాళ్ళు.
హ్మ్.
యుద్ధం అయినా అయిందనుకో మేడం, యుద్ధం అయితే ఆర్మీ మేము కలిపి మేము మేము ఫైర్ ఇచ్చేస్తామన్నమాట.
యెస్.
మొత్తం అంతా ఫైర్ చేస్తాం. మనం ఆల్రెడీ సింధూర్లో చూసారు కదా, సింధూర్లో.
హ్మ్. సో పహల్గామ్ దాడప్పుడు మీకేమనిపించింది? అప్పటికి మీరు ఆల్రెడీ వాలంటీర్ రిటైర్మెంట్‌లో ఉన్నారు.
ఆ,
ఆ ఆ ఆ సిట్యుయేషన్ చూసినప్పుడు అసలు ఏమనిపించింది?
మేడం మా- మాకు యాక్చువల్లీ నేను నేనైతే రెడీ అయ్యాను మేడం.
హ్మ్.
ఆమ్, సింధూర్ ఆపరేషన్కి యాక్చువల్లీ నేను కూడా రెడీ అయ్యి రెడీ అయ్యి ఉన్నాను అనమాట.
హ్మ్.
నాకు పిలిస్తే నేను కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
ఎందుకంటే
ఒకవేళ నీడ్ అయితే గనుక రిటైర్మెంట్ వాలంటీర్ రిటైర్మెంట్‌లో ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ కాల్ బ్యాక్ వస్తుంది.
ఆ, ఆ, మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఎందుకంటే యాక్చువల్లీ ఒక యుద్ధం అయిందనుకోండి మేడం, కంపల్సరీ రిటైర్మెంట్ ఎవరు వచ్చారో వాళ్ళందరినీ కాల్ బ్యాక్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక ten years fifteen years back మా ఎవరైతే రిటైర్మెంట్ అయ్యారో వాళ్ళందరినీ దీన్ని బట్టి తీసుకుంటారు అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ ఫిజికల్ మేము ఆల్రెడీ రిటైర్మెంట్ అయ్యి వన్ మంత్ వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
వన్ ఇయర్ అయితే పిలిచేస్తారు పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల లోపల అందరినీ పిలిస్తారు, ఎవరో వీళ్ళందరినీ పిలిచేస్తారు అనమాట.
ఓకే. ఓకే.
అంటే దాని వేకెన్సీ దీన్ని బట్టి అన్నమాట.
హ్మ్.
మాహోల్ బాగాలేదంటే, అంటే పొజిషన్ బాగాలేకపోతే వచ్చేయండి వచ్చేయండి పిలుస్తారు అనమాట.
హ్మ్. బట్ మీరు వాలంటీర్ రిటైర్మెంట్ రిటైర్మెంట్ తీసుకున్నా కూడా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా రెడీ టు గో అన్నట్టు మళ్ళీ మీరు ఫిట్‌నెస్ అట్లానే మెయింటైన్ చేస్తారు.
మేడం ఇదిగో మేడం డ్రెస్ అందుకే కదా మేడం ఉంచుకున్నాం మళ్ళీని, మళ్ళీ మన డ్రెస్ అందుకే కదా మేడం ఉంచుకున్నాం.
యెస్. హ్మ్. సో ఈ మెడల్స్ అన్ని కూడా మీ గౌరవాన్ని మీకు హానర్ చేసింది.
ఆ, మేడం అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే ఫిఫ్ అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ మనకి స్వతంత్రం వచ్చింది ఒకటో, తర్వాత నెక్స్ట్ మేము అంటే ఫిఫ్టీన్ గోల్డెన్ జూబ్లీస్ అన్నీ ఉంటాయి మేడం అన్ని.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి మెడల్స్ దాన్ని బట్టి మనం పెట్టుకుంటాం అన్నమాట.
యెస్.
దాన్ని బట్టి అన్నమాట పోలీస్ మెడల్స్ ఉంటాయి, తర్వాత నెక్స్ట్ గ్యాలంటరీ మెడల్స్ ఉంటాయి. అంటే ఎవరైతే పర్ఫెక్ట్గా థర్టీ ఇయర్స్ చేస్తారో వాళ్ళు గ్యాలంటరీ మెడల్స్ అనేవి వస్తాయి మేడం.
హుహు. హ్మ్.
ఉమ్, అలాగే మెడల్స్ ఉంటాయి అన్నమాట. పోలీస్ మెడల్ అయితే, పోలీస్ మెడల్ అంటే ఏంటంటే మేడం, పోలీస్ మెడల్ చాలా మంది తెలియదు కాబట్టి చెప్తున్నాను. అదేంటంటే పోలీస్ మెడల్ అంటే ఇప్పుడు శౌర్య చక్ర ఆర్మీలో అక్కడ ఇస్తారు కదా మేడం.
హ్మ్.
మా పోలీస్ మెడల్ అంటే ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు నేను కానీ ఏదైనా అయిందనుకో మేడం, అంటే నా- మామూలుగా నా కొడుకుకి వర్తిస్తుంది, నా పిల్లలకు మా ఫ్యామిలీకి వర్తిస్తుంది, నా కొడుకులు కూడా వర్తిస్తుంది అన్నమాట.
హ్మ్.
అదన్నమాట. అంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి అలౌన్స్ ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఇప్పుడు వన్ థౌసండ్ ఇచ్చారనుకో మేడం, మా పోలీస్ మెడల్ రెండు వేల రూపాయలు వాళ్ళకి ఇస్తారన్నమాట.
హుహు.
అంటే ఇస్తుంటారు, పె- పెరుగుతుంటుంది అన్నమాట.
ఓకే.
అలాగే Medals madam.
హుహు. Thank you so much Bharat గారు, చాలా మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు. Thank you so much. నమస్తే.
ఓకే నమస్తే madam.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.